నేడు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి ఒక చారిత్రాత్మక ఘట్టం. ఈ నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యే వి Naveen Yadav గారు ఈ రోజు రాష్ట్ర శాసనసభలో సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది కేవలం ఒక శాసనసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం మాత్రమే కాదు, ఎన్నాళ్లుగా ప్రజల మధ్య తిరుగుతూ వారి సమస్యలను విని వారి గుండెల్లో స్థానం సంపాదించిన యువ నాయకుడు ఇప్పుడు అధికారికంగా రాష్ట్ర పాలనలో భాగం కాబోతున్న క్షణం. ఈ గెలుపు అంత సులభంగా రాలేదు. ఈ బైపోల్లో ఆయన ఎదుర్కొన్న సవాలు అపారమైనవి. మాజీ మంత్రులు, బలమైన ప్రత్యర్థులు, పలు రాజకీయ పార్టీల అనూహ్య కూటములు, సోషల్ మీడియాలో నెగిటివ్ ప్రచారం, ప్రతి వైపు నుంచి ఒత్తిడి వచ్చింది. అయినా కూడా Naveen Yadav గారిని ఆపడం ఎవరి వల్ల కాదని ఈ ఉప ఎన్నిక స్పష్టంగా చూపించింది. కారణం ఒకటే, జూబ్లీహిల్స్ ప్రజలతో ఆయనకున్న ఆత్మీయ బంధం. ఎన్నికల సమయంలో కాదు, ఏళ్ల తరబడి బస్తీల్లో, కాలనీల్లో ప్రతి ఇంటి వద్ద నిలబడి చేసిన సేవ. అక్కడి ప్రజలకు ఆయన నాయకుడు కాదు, ఇంటి సభ్యుడిలా కనిపించారు. అందుకే ప్రజలు Naveen Yadav కి భారీ మెజార్టీతో గెలిపించారు. ఈ ప్రమాణ స్వీకారం జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి గర్వకారణం. ఒక యువ నాయకుడు, బీసీ కమ్యూనిటీ నుండి వచ్చిన ప్రతిభావంతుడు, సిటీ రాజకీయాల్లో అరుదుగా కనిపించే స్థానిక ప్రజానాయకుడు ఇప్పుడు అధికారికంగా శాసనసభ్యునిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఈ క్షణం జూబ్లీహిల్స్ ప్రజల కలలు, ఆశలు, అభిష్టాలు శాసనసభలో ప్రతిధ్వనించే సమయం. ప్రమాణ స్వీకారం అనంతరం ఆయనపై మరింత బాధ్యత పెరుగుతుంది. ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు స్పష్టమైన అభివృద్ధి లక్ష్యాలతో నిండిపోయాయి. యువతకు ఉపాధి అవకాశాలు అందించడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, IT కంపెనీలతో టైఅప్స్, మహిళల భద్రత కోసం సీసీటీవీ నెట్వర్క్ బలోపేతం, ఆరోగ్యం మరియు విద్యారంగాల్లో కూడా ఆయన స్పష్టమైన దిశ చూపారు. జీహెచ్ఎంసీ పాఠశాలను ఆధునీకరించడం, మొబైల్ మెడికల్ క్లినిక్స్ ద్వారా బస్తీల్లో ఉచిత చికిత్స అందించడం, ట్రాఫిక్ సమస్యలను తగ్గించడానికి రోడ్ల విస్తరణ, జంక్షన్ల పునర్నిర్మాణం చేసి నియోజకవర్గ సుందరీకరణకు సహకరించాలన్న దృఢ సంకల్పం కూడా Naveen Yadav గారు ప్రకటించారు. పార్టీ పరంగా చూస్తే సిటీ మరియు రంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ కి అవసరమైన శక్తి, భవిష్యత్తు నాయకత్వం, కొత్త ఆశ ఇవన్నీ ఇప్పుడు Naveen Yadav గారిపై నిలబడ్డాయి. బీసీ కమ్యూనిటీలో ఆయన ఉన్న భారీ స్థాయి మద్దతు, నగరంలో ఆయన పెంచుకున్న బలమైన బేస్ ను కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రాముఖ్యంగా చూస్తుంది. మొత్తంగా చూస్తే నేటి ప్రమాణ స్వీకారం అనేది ఒక ఎమ్మెల్యేకి మాత్రమే కాకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి గౌరవ దినం. అన్ని ఒత్తిడిలు ఇప్పుడు ప్రజల ఆశయాలను శాసనసభలో ప్రతిబింబించడానికి సిద్ధంగా ఉన్న రోజు. జూబ్లీహిల్స్ ప్రజల తరపున ఎమ్మెల్యే వి Naveen Yadav గారికి ప్రమాణ స్వీకార శుభాకాంక్షలు. కొత్త బాధ్యతలు, కొత్త దారులు, కొత్త సేవలతో జూబ్లీహిల్స్ అభివృద్ధికి ఆయన నాయకత్వం కీలకమై నిలుస్తుందనే ఆశాభావం వ్యక్తమవుతుంది.